ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కొంతమంది ఇంటి వాళ్ళ చేతి తింటారు దరిద్రపు దాని సచిందానివి కాదు బతికిన దానివి కాదు సావవే అని కొంతమందికి కూర్చొని ఎడుక్తూ ఉంటారు ఎవ్వరు నన్ను ప్రేమించరు ఎవరు నన్ను అర్థం చేసుకోరు ఎవరు నన్ను పట్టించుకోరు నిజంగా వాళ్ళు అన్నట్టు సస్తే పోయిద్దేమనిపిస్తా ఉంటారు కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు పిచ్చిమోగం దానా వాళ్ళు ఆ మాట అంటే నిజంగా సస్తావా ఎవరు ప్రేమించట్లేదా నిన్ను నేనున్నాను నీ కోసం ప్రాణం పెట్టినవాడిని ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేవాడిని అసలు వాళ్ళ కోసం కాదు నేను చేసింది నిద్రమోహమా నా కోసం నిన్ను నిర్మించుకున్నా కాదు ప్రభా మా ఆయన ఇలా అంటున్నాడు ఆ దరిద్రుడి కోసం కాదు నా కోసం నిర్మించుకున్నా నా భార్య నన్ను ఇలా అంది ప్రభా చావరా చావ ప్రభా అరే అంటే అంది ప్రభు సావం అంది ప్రభు దేవుడు అంటాడు నిద్రవాడ ఆ మనిషి అంటే చచ్చిపోతావా ఆ మనిషి కోసం కాదు నిన్ను చేసింది నా కోసం నిర్మించుకున్నాను నాన్న నీతో నాకు పన్నుంది నాన్న ఆ మాటలు పట్టించుకోవద్దు నాన్న అంటాడు ఆయన మా అమ్మ మా నాన్న ఇలా అంటున్నారు దేవా చచ్చిపోవాలనుంది దేవా వాళ్ళ కోసం కాదమ్మా నేను చేసింది నా కోసం నిర్మించుకున్నా నీతో నాకు పన్నుంది వాళ్ళకేం లేదు పోతే పోయావు దరిద్రం పోయింది అనుకుంటారు కానీ నాకు పనుంది పిచ్చిదాన నేను ఈ చేతులతో నిర్మించుకున్నాను నువ్వు అట్లాంటి ఆలోచన చేయొద్దు నేనున్నా నీకు తోడై ఉన్నా ఇట్లా ఎవరిని బట్టి నువ్వు కృంగ నిమిత్తం లేదు లేదు లవ్ చేసిన అమ్మాయి మోసం చేసింది ప్రభుత్వ ఒరే నిద్రమోహం వాడా ఆ పనికి మరి దానికోసం కోసం కాదురా నిన్ను నీకు హ్యాండ్ ఇచ్చి నువ్వు వద్దురా నాకు ఇంకొకటి కావాలని పోయింది ఎందుకురా కోరే అర్థం కావట్లేదురా అది గుస్సనే నిన్ను పోగొట్టుకున్నందుకు ఆమె దరిద్రు అలా అవ్వాలి కానీ నువ్వు దరిద్రుడి లాగా నువ్వేందిరా తాగబోతే చాలేత్తనా దరిద్రుడా ఆమె కోసం కాదురా నిన్ను చేసింది ఈ చేతులతో నా కోసం నానా నా కోసం సమాజం కోసం నీతో పనుందిరా నాకు నేను చెప్పేయని నిజాలే ఆడోళ్ళు అనుకుంటారు అంతే ఆడు నాకు హ్యాండ్ ఇచ్చాడు నేను చెప్తాన్ని ఆయన అంటాడు పిచ్చిదానా వాడి కోసం కాదు నా కోసం నిర్మించుకున్నాను నిన్ను అంటాడు ఎంతమంది విన్నారో లైవ్లో ఎంతమంది విన్నారో ఉన్నారో అందరికీ చెప్తున్నాను నేను ఏ పరిస్థితులు వచ్చినా ఎవరు హ్యాండ్ ఇచ్చినా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోపోయినా పట్టించుకోపోయినా అన్నిటికంటే అందరికంటే శ్రేష్టంగా నిన్ను తన గుండెల్లో పెట్టుకొని నిరంతరం నీ వైపే చూస్తున్న ప్రభు ఒక్కడ చాలు నీకు ఆయన్ని హత్తుకో ఆయన కోసం బతుకు ఆయన కోసం ఓర్చుకో ఆయన కోసం సహించు ఆయన కోసం భరించు ఆయన ఇచ్చే విడుదల కోసం ఎదురు చూడు ఆయన ఎందుకు చేశాడో నిన్ను ఆ పని నీ ద్వారా జరిగిన దాకా ఆ రోజు వచ్చిన దాకా పట్టు నాకు ఆ సమయం వచ్చింది లైన్లో తెచ్చి ఆయన పని ఆయన చేపిస్తా ఉన్నాడు నీ సమయం వచ్చినప్పుడు నిన్ను కూడా లైన్లో తీసుకొచ్చి వాడుకుంటాడు నువ్వు స్త్రీవైనా పురుషుడు అయినా ఓపికతో ఎదురు కొంతమంది నాకు పిల్లలు పుట్టలేదని మా వాళ్ళు చాలా మాటలు అంటున్నారు నాకు పిల్లలు పుట్టినప్పుడు నేను ఎందుకు బతకాలని విరక్తితో కొంతమంది మాట్లాడతారు దానికి నీ సమాధానం ఏమై ఉందో నాకు తెలియదు కానీ నా సమాధానం చెప్తా ఈ రోజు కాకపోతే రేపిస్తాడు బిడ్డని రేపు కాకపోతే ఇంకో సంవత్సరానికి కానీ ఇస్తాడు బిడ్డని ఇయ్యకపోతే ఒక అనాథ బిడ్డని తెచ్చి పెంచుకో సేవ చేసిన చేసిందాన్ని అవుతావు ఒక అనాథ బిడ్డను తెచ్చి పెంచుకో సేవ చేసిన దాన్ని అవుతావు సేవ వాడు అవుతావు అలాగా దిక్కు లేని పిల్లల్ని తెచ్చుకొని పెంచుకొని ఆ పిల్లలు వచ్చిన తర్వాత వీళ్ళు సంతానం పొందిన సాక్ష్యాలు గోల్డెన్ ఉన్నాయి దేవుడు నీకు ఇయ్యకపోతే దిక్కు లేదా నువ్వు కనీ బిడ్డను పెంచి పెద్ద చేస్తే అది బాధ్యత ఎవరో తల్లి కన్న బిడ్డను తీసుకొచ్చి నువ్వు పెంచి పెద్ద చేస్తే అది సేవ దేనికి బహుమానం ఉందో తెలుసా నువ్వు కనీ పెద్ద చేసి నువ్వు కనీ నువ్వు పెంచి పెద్ద చేసిన నీ బిడ్డకి బహుమానం ఉండదు కానీ ఎవరో గన్న తల్లి బిడ్డను తీసుకొచ్చి నువ్వు పెంచి పెద్ద చేసి రెక్కలు తీసుకొచ్చి మన్నన చేస్తే దానికి నీకు సేవ చేసిన తాలూకు బహుమానం వచ్చింది దానికి చావాలనుకోవటం ఎందుకు దానికి జీవితం మీద బుట్టే అంతగా ఏడవటం ఎందుకు ఆ మా అత్తగారు ఇలా అంటున్నారు మామగారు ఇలా అంటున్నారు నా భర్త ఇలా అంటున్నాడు అంటే నువ్వు పిల్లల్ని కనేటట్టయితేనే వాళ్ళు నిన్ను ప్రేమించేటట్ట లేకపోతే నిన్ను ద్వేషించేటట్ట అలాంటి సుంఠా వాళ్ళ ప్రేమ దక్ దక్కలేదని ఏడుతావా సుంఠా ముఖం వేసుకొని అని అనాలనిపించింది కానీ నేను అనను దేవునికి స్తోత్రం మరి అవకాశవాదులు సొంటాముఖం వాళ్ళు వాళ్ళే మనుషులండి లోపం పురుషుడిదైతే మరి ఏం చేస్తారు మరి పనికి మాల అత్త ఒకొక్క అత్త మాట్లాడుద్ది దిక్కుమాలింది దాన్ని వదిలేరా ఇంకో దాన్ని చేసుకో దోషం వీడిదైతే దోషం వీడిదైతే వీళ్ళ లోపం ఉంటే అప్పుడు ఆమెకు చేస్తుంది ఇంకొకటి తెచ్చి చెప్పనిపించింది కానీ నేను కొట్టకూడదు కాబట్టి వదిలేస్తున్నాను దేవునికి స్తోత్రం మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడాలి నీ ఇంటికి తెచ్చుకున్న కోడలని కూతురైనా కోడలైనా ఆమె అనుకుని ప్రేమించు పనికి మాలిందన ప్రేమించు కాకపోతే రేపు ఆశ్చర్యకారం చేస్తాడు దేవుడు ఇస్తాడు అంతేకానీ దాన్ని వదిలే దీన్ని వదిలే పెత్తనం ఉందని పెత్తనం సాగిస్తున్నావేమో నీది దిగిపోయే గవర్నమెంట్ నీ కోడలు దెక్కే గవర్నమెంటు ఓవర్ యాక్షన్ చేసి పిచ్చి పిచ్చి కథలు పడ్డావా రేపు మోకాళ్ళు ముందుకు వచ్చిన్నాడు మంచంలో పడ్డాడు తెప్పా తీసుకొని మూతికి పెట్టి మూతికి పెట్టి పొడిచిద్ది చెప్పుకోలేక మూలగ లేక లేవలేక పరిగెత్తలేక సావ లేక బతక లేక కుక్క సాగు చేస్తావు అందుకే ఆడవాళ్ళకి ఒకళ్ళకి అందరికీ చదువుతున్నాడు హెచ్చులు పడవాకండి సాగుతుందని సాగించుకోవాకండి పగిలిపోద్ది దేవుడు సాగించుకోవద్దు చేతనైతే ప్రేమిద్దాం ఆదరిద్దాం ధైర్యపరుద్దాం బిడ్డని కనలేకపోయాను గొడ్రాలను అయ్యాను అత్తమ్మ అంటే మా దగ్గరకు తీసుకో రారా తల్లి బిడ్డ లేకపోతే పెంచుకుందాం అమ్మా ఒక బిడ్డను తెచ్చుకొని ఏమైందిరా బంగారాన్ని దొరికేవమ్మా నాకు చాలమ్మా నువ్వు బిడ్డను కంటేనా ఏంది కనకపోయినా నాకు వేదా అని దగ్గర తీసుకో మా అత్త బంగారం అని దండం పెట్టుకుంటుంది రేపు నువ్వు మంచానో కంచానో పడితే చక్కగా చూసి ఎల్లబుచ్చిద్ది లేకపోతే నీకు నీకుంటది స్తోత్రం ఏమని పరిస్థితి తెలుసా నా భర్త నా నుంచి కాకుండా చేసి ఇంకొక ఆమె పెళ్లి చేయాలని పెళ్లి చేయాలని చేసింది మొద నష్టపతి చెయ్యి ఇప్పుడు చెయ్యి పెళ్ళి నేను చేస్తా నేను పతికున్నంత వరకు నీకు చేస్తా నేను పెళ్లి అని అంటుంది పరిస్థితి సరి చేసుకుందాం దిద్దుకుందాం ఎవరో ఏదో అన్నారని కృంగిపోయి కుమిలిపెందిన ఆశపడద్దు నువ్వు దేవునికి కావాలి నా దేవునికి నువ్వెంతో శ్రేష్టమైన వాటివి శ్రేష్టమైన దానివి ఆయనకి తెలియకుండా నీ జీవితంలో ఏది జరగట్లేదు జరుగుతున్నవన్నీ నా ప్రభువుకి తెలిసి అనుమతించబడుతున్నాయి అవన్నీ నీకు వన్నె తెచ్చేవే కానీ నిన్ను నష్టపుచ్చేవి కాదు నా ప్రభు పనికి యోగ్యమైన పాత్రగా ఇక్కడ నిన్ను వాడుకోవడానికి అలాగే నిత్యత్వంలో దైవము అనే అంతస్థకు నిన్ను చేర్చడానికి కూడా ఇక్కడి శ్రమలు ఉపయోగపడతాయి కాబట్టి గుర్తుపెట్టుకొని ధైర్యం తెచ్చుకొని ప్రభులో ధైర్యంగా ముందుకు కొనసాగ ఆయన శ్రేష్ఠుడు ఆయన బిడ్డగా నువ్వు నేను మనం కూడా శ్రేష్ఠులు పరిశుద్ధుడైన మా తండ్రి ప్రేమ స్వరూపే దేవానికి స్తోత్రం మా బిడ్డలందరికీ ఈరోజు వర్తమానం ద్వారా మేమెంత శ్రేష్ఠమైన వారు నీవెంత శ్రేష్ఠుడవో మాకెంత శ్రేష్ఠమైన ఆధిక్యతను ఇవ్వాలని ఆశపడుతున్నావు అనేక సంగతులు మాకు నేర్పినందుకు నీకు వందనాలు అనేక విషయాలు మాకు చూపించినందుకు స్తోత్రాలు మా బిడ్డలందరూ ఈ విషయాలు గ్రహించిన వారై ధైర్యం తెచ్చుకొని విశ్వాసయాత్రలో ఎదురవుతున్న పోరాటాల్లో ధైర్యంగా ముందుకు సాగే కృప మాకందరికీ దచ్చాయి ఎంత చెట్టుకు అంత గాలి అని ఏ స్థాయి వ్యక్తులకు తగిన శోధన ఆ స్థాయి వ్యక్తులకు ఉండనే ఉంది అయితే అందరిని ఆదరించి ధైర్యపరిచి వెన్ను తట్టి ముందుకు నడిపించే జీవం గల దేవుడు నీవు మాకు తోడై ఉన్నావు మేము కోల్పోయిన మా సహ సేవకులు వారికి ప్రతిగా నీవు అనేక మంది దైవజనల్ని లేపుతున్నందుకు స్తోత్రములు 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 వారిని కోల్పోయిన కుటుంబాలకు సంఘాలకు ఆదరణ ఇస్తున్నందుకు ధైర్యాన్ని ఇస్తున్నందుకు రెట్టించిన ఉత్సాహంతో విశ్వాసంలో ముందుకు నడిపింపజేస్తున్నందుకు స్తోత్రాలు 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 చెల్లిస్తూ ఇక ముందున్నటువంటి కార్యాల విషయంలో మాకు తోడై ఉండి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు విన్న మాటలు మా హృదయాల్లో భద్రంగా ముద్రించి మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుని కృంగిన వారిని కూడా ధైర్యపరిచే లేవనెత్తే వాక్కు మా నోట ఉంచి మమ్మల్ని ప్రోత్సహించమని నేనైతే చావనో సజీవుడనై ఉండి దేవుని కార్యములను వివరించేదను అని ధైర్యముగా ముందుకు సాగే కృప దా బుద్ధిహీనముగా తిరుగక మేము ఉండాల్సిన మెళకువలు మేము ఉండున్నట్లు మమ్మల్ని జాగ్రత్త చేయమని చిన్నలు పెద్దలు వృద్ధులు స్త్రీలు పురుషులు ఎవరో లైవ్ లైవ్లో ఉన్నవాళ్ళు వేలాదిగా లైవ్లో పాల్గొన్నవాళ్ళు ఇక్కడ దైవ జనులు మొత్తాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని నీ కృపా కాపుదల భద్రతలో నన్ను మమ్మల్ని ఉంచమని వేడుకుంటున్నా నీ బిడ్డలందరినీ కూడా నీ చేతులకి అప్పగిస్తూ విశ్వాసంతో వారు తెచ్చిన నూనెని శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చమని స్థుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఏ సునాములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి ప్రార్థన విన్న దేవునికి స్తోత్రాలు చెప్దామా స్వస్థపరుస్తున్న దేవునికి విడిపిస్తున్న దేవునికి ఆదరిస్తున్న దేవునికి బంధకాలు తెంచుతున్న దేవునికి మంత్ర ప్రయోగాలు నాశనం చేస్తున్న దేవునికి కృప చూపుతున్న దేవునికి ఆదరిస్తున్న దేవునికి వెన్ను తడుతున్న దేవునికి ఓ కర్తవ్యాన్ని బోధిస్తున్న దేవునికి కార్యాలు కలిగిస్తున్న దేవునికి చేస్తున్న దేవునికి ఉద్యమాన్ని రేపుతున్న దేవునికేత్ర స్తోత్రం చెప్పు స్తోత్రం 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 మనల్ని పరిశుద్ధాత్మతో నింపుతున్న దేవునికి దినములలో ఇంకా గొప్ప పాత్రలను లేపి ఉజ్జీవ జ్వాల రగిలిస్తున్న దేవునికి స్తోత్రం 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 స్తోత్ర ఉన్మాదంతో నిండి దుర్మార్గాలకు ఒడిగడుతున్న దుర్మార్గుల ఆటలు కట్టిస్తూ వాళ్ళని అణచివేస్తున్న దేవునికి స్తోత్రం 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 ఎటు వెళ్ళినా దైవజనులకు విశ్వాసులకు సేవకులకు పరిచారకులకు సేవకురాండ్రకు పరిచారకురాండ్రకు అందరికీ తన కాపుదలను పెడుతూ తన భద్రతను ఇస్తున్న దేవునికి మనందరినీ ఏ ప్రణాళికతో పిలిచాడో ఏ ప్రణాళికతో రక్షించాడో ఏ ప్రణాళికతో నిర్మించాడో ఆ ప్రణాళిక అంతా మన ద్వారా నెరవేరు పర్యంతం మనల్ని కాపాడుతున్న దేవునికి స్తోత్రం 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 ఆ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమృద్ధి జీవం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సదా సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మన నడిపించను గాకా ఆమెన్యాలుయా